ఇప్పుడు ఇందిరమ్మ పథకంలో కడుతున్న ఇల్లు ఎక్కడి వరకు వచ్చిందో ఆ వర్క్ గురించి డీటెయిల్స్ చూపిస్తానండి. ఇప్పుడు మా ఇల్లు వచ్చేసి బయట నుంచి చూపిస్తున్నాను. బయట మొత్తం ప్లాస్టింగ్ అయిపోయింది, పైన ఇది ఒకటే ఉంది బాకీ. అంటే గేట్ అవన్నీ పెట్టేసేయాలి. అదొక వర్కర్ వస్తలేరు, మేస్త్రి కోసం చాలా ఇబ్బంది పడుతున్నాము. బిల్డర్కి ఇచ్చిన మేస్త్రికి బిల్డర్ అమౌంట్ ఇవ్వలేదనేసి తను రావట్లేడు. ఇది వచ్చేసి వంట సెల్ఫ్ ఉంటుంది కదా, అది మొత్తం నేను ఎల్ షేప్లో పెట్టుకున్నానని చెప్పాను కదా. ఇలా కిచెన్ కౌంటర్ కూడా ఇలా మొత్తం అయిపోయిందండి. లోపల వచ్చేసి కిచెన్ సెల్ఫ్లు ఇవన్నీ మీకు షేర్ చేశాను ముందు వీడియోలో. అయితే ఇది వచ్చేసి డబల్ లేయర్ వేస్తారు కదా, అంటే అదే ప్లాస్టిక్ చేస్తారు కదా, అలా చేసేసారు. ఇప్పుడు మనము ఈ ఇందిరమ్మ పథకంలో ఫాల్ సీలింగ్ ఇవన్నీ చేసుకోవచ్చా అని కూడా కొంతమంది కామెంట్ చేశారు. చేసుకోవచ్చండి. ఆల్రెడీ బొడుప్పల్లో కట్టుకున్న వాళ్ళు ఫాల్ సీలింగ్ చేసుకొని గృహప్రవేశం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విధంగానే నేను సార్ వాళ్ళని కనుక్కొని ఇలా ఫాల్ సీలింగ్ కూడా చేసేస్తున్నాను. ఇలా మొత్తం వచ్చేసి వీళ్ళేనండి వర్కర్స్, వీళ్ళు రావట్లేరు. ఇప్పుడు వాళ్ళ బిల్డరు మేస్త్రికి ఇస్తలేరు, మేస్త్రి ఈ వర్కర్స్కి ఇవ్వట్లేరు అనేసి వీళ్ళు రావట్లేరు. అదే తను చెప్తున్నది, నేను మాట్లాడుతున్నాను. మాదైతే కంప్లీట్ చేసేయచ్చు కదా అని నేను మాట్లాడాను చాలాసేపు తనతోని. కనీసం మాకు 2 వీక్స్ అమౌంట్లో 1 వీక్ అమౌంట్ అయినా ఇస్తే నేను వస్తానమ్మా అని తను చెప్తుంది. వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళిద్దరు చేస్తున్నారు ఇక్కడ వర్క్. ఇక్కడ కాకపోతే చెంగిచెర్లలో కూడా చేస్తారు వర్క్. ఈ ఫాల్ సీలింగ్ అయిపోయాక దీనిపైన షీట్ కూడా వేస్తారండి. ఆ పైన మనకి ఉంది కదా స్లాబ్ది, అది సిమెంట్ కలర్లా సిమెంట్లో ఉంది కదా, దానికి ఏమి ప్లాస్టింగ్ అయినా ఇంకా ఏమంటారు ఈ లప్పము పెయింటింగ్ ఏం చెయ్యరు. ఈ సీలింగ్ది వీటికి సంబంధించిన ఇవి వేశారు కదా, ఇవి వీటి తర్వాత మనకి దీనిపైన ఒక షీట్ వేసేస్తారంట. ఆ షీట్కే లప్పమైన కలర్స్ అయినా దానికే వేస్తారని చెప్పారు. ఇది వచ్చేసి బెడ్రూమ్లో ఒక లెవెల్లో పైకన్నా వచ్చిందండి, కరెక్ట్గా పిల్లర్కి పైకి. ఈ హాల్లో వచ్చేసి కిందికి వచ్చింది కొంచెం. తనని నేను అడిగాను, అంటే పిల్లర్స్ని బట్టి వేస్తాము అలానే వస్తుంది అనేసి చెప్పారు. నెక్స్ట్ వీడియోలో మన ఇల్లు ఎక్కడి వరకు వచ్చిందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్.